హలో అండి, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో mulakkada masala curry ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసి విజిట్ చేసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చాలా బాగుంటుందండి, చాలా కమ్మగా ఉంటుంది కర్రీ. ఒక్కసారి చేశారంటే ఇంకా వదిలిపెట్టరు, మళ్ళీ మళ్ళీ చేస్తూనే ఉంటారు, అంత బాగుంటుంది. ఇప్పుడు ఒక పాన్ తీసుకుని అందులోనే మనం ఇప్పుడు ఒక యాలక్కాయ, 2 లవంగాయలు, కొద్దిగా దాల్చిన చెక్క, జీడిపప్పు, కొబ్బరి గుళ్ళు అన్నీ వేసుకుని వేపుకుని కొద్దిగా చింతపండు కూడా వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు అదే దాంట్లో కొద్దిగా నూనె వేసుకుని ములక్కాళ్ళని బాగా వేపుకోవాలి. ఒక్కసారి ములక్కాళ్ళు వేపుతున్నప్పుడు మీకు పచ్చివాసన అనేది వస్తుంది, అలా అప్పటిదాకా వేపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మళ్ళీ ఇవన్నీ పక్కన పెట్టేసుకుని అదే దాంట్లో ఒక పాన్లో మళ్ళీ జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, ఉల్లిపాయలు, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని బాగా వేయించుకోవాలి. ఒకసారి వేగాక ఇందులోనే టమాటా ముక్కలు కూడా వేసుకుని వేయించుకోవాలి. టమాటా ముక్కలు మెత్తగా అయ్యేదాకా కొద్దిగా మగ్గనిస్తే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోనే ములక్కాడ ముక్కలు కూడా వేసుకుని బాగా పట్టనివ్వాలి. మనం ఆల్రెడీ మిక్సీ పట్టుకుని రెడీగా పెట్టుకున్నాం కదండి పక్కన, ఆ పౌడర్ని మొత్తం ఇందులో వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను ఇందులో ధనియాల పొడి, కొంచెం కారం, పసుపు, ఉప్పు అన్నీ వేసుకుని బాగా కలిదిప్పుకొని పక్కన కొంచెం మగ్గనిచ్చానండి. చూసారా, ఇప్పుడు నేను ఇందాక వేయించుకున్న పౌడర్ మొత్తం అంతా దీంట్లో వేసేసుకున్నాను. సరిపడగా నీళ్లు పోసుకుని బాగా మొత్తం అంతా పట్టేలాగా కలుపుకుని ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా కమ్మగా ఉంటుంది. ఇందులో మీరు జీడిపప్పు బదులు నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చు, ఇంకా కమ్మదనం వస్తుంది. లేదా జీడిపప్పుతో పాటు నువ్వులు కూడా యాడ్ చేసుకుని ఇంకా వేయించుకుని కూడా వేసుకోవచ్చు అండి, అలా కూడా బాగుంటుంది. చూసారా, ములక్కాడ కూడా ఉడికేదాకా ఉంచుకుని కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. రోటీస్, చపాతీస్లో కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. Thanks for watching.